మేమందరం ఈ కూటమి ఒక పదిహేను ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి మనందరం.
పదిహేను ఏళ్ళు ఎందుకు టైం లిమిట్ నాకు తెలియదు. శాశ్వతంగా ఎందుకు ఉండకూడదు కలిసి కూటమిగా? పదిహేను ఏళ్ళ లిమిట్ ఏంటి? పదిహేను ఏళ్ళ తర్వాత విడిపోతారా? విడిపోతే ఎవరు ఎవరిపైన పోరాడతారు? అంటే ఈ పదిహేను ఏళ్ళ తర్వాత ఏం జరగబోతుంది? బీజేపీ జనసేన కలిసి ఉంటుందా? బీజేపీ జనసేన కలిసి టీడీపీపై ఫైట్ చేస్తాయా? లేదా ముగ్గురు విడివిడిగా పోటీ చేస్తారా? After fifteen years, fifteen years one and half year అయిపోయింది ఇక పదమూడున్నర ఏళ్ళ తర్వాత ఏం జరగబోతుందో చెప్పండి, అది కూడా అయిపోతుంది కదా. పదిహేను ఏళ్ళ వరకు కూటమిగా కలిసి ఉంటామంటున్నాం, పదిహేను ఏళ్ళ తర్వాత ఎందుకు విడిపోతారు అంటున్నా. నా క్వశ్చన్ అది. విడిపోవాల్సిన అవసరం ఏముంటుంది అని. మిత్రపక్షాలు అయితే ఎల్లకాలం మిత్రపక్షాలుగా ఉండొచ్చు శాశ్వతంగా, అంటే ఎల్లకాలం ఉండము అని PawanKalyan కూడా చెప్తున్నాడు. టైం పీరియడ్ అయితే తప్ప అది పదిహేను ఏళ్ళ, పదేళ్ళ, ఐదేళ్ళ, మూడేళ్ళ వెళ్ళ విడిపోవడం గ్యారంటీ అంటున్నాడు. టైం పీరియడ్ మాత్రం పదిహేను ఏళ్ళు అంటున్నాడు. పదిహేను ఏళ్ళ తర్వాత విడిపోతాం అంటున్నారు. సో ఈ పదిహేను ఏళ్ళ తర్వాత విడిపోవడం ఎందుకు అనేది నాకు ప్రశ్న. ఇక పవన్ కళ్యాణ్కి ఇది ప్రయోజనకరమా? ఇది నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. PawanKalyan కూడా ఆలోచించాల్సింది ఏంటంటే తన భవిష్యత్తు, తన పార్టీ భవిష్యత్తు. మీకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత PawanKalyan వల్ల ఆంధ్రప్రదేశ్లో ఇది జరిగింది అని ఒక్క ఇంపాక్ట్ఫుల్ డిసిషన్ చెప్పగలరా? ఒక్కటంటే ఒకటి. ఒకసారి కాకినాడ సీజ్ the ship అయిపోయింది, తర్వాత ఏమైందో ఎవరికి తెలియదు. ChandrababuNaidu చేసింది అభినందించడం. Other than that because of Pawan Kalyan ఆంధ్రప్రదేశ్కి జరిగింది అని ఒక గుర్తింపు. ఏ నాయకుడైనా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక తన వల్ల ఇది జరిగింది అన్నప్పుడే చరిత్రలో మిగులుతారు. మొదటిగా ప్రజలపైన, సమాజం పైన బలమైన ప్రభావము చూపిన అంశము ఏది? ఇది మొదటిది. అది లే పాలనా రీత్యా. అది లేనప్పుడు ఏమవుతుంది అంటే ఒక దశ వరకు బాగానే ఉంటుంది. ఎందుకంటే కూటమి చేసే మంచి పనుల వాటా PawanKalyan కూడా వస్తుంది. కూటమి చేసే తప్పుడు పనుల నుంచి తాను తప్పించుకోవచ్చు భవిష్యత్తులో. కానీ అది ఒక దశ వరకే. ఒక దశ దాటినాక నీ వల్ల ఏం జరిగింది అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. నీ వల్ల ఏం జరిగింది అన్న ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు చెప్పుకోగలగాలి, ఇంకో PawanKalyan వల్ల ఇది జరిగిందని.